VAASTHAVALU live TVకి స్వాగతం. దేవరకద్ర నియోజకవర్గానికి ప్రతిష్టాత్మకమైన బ్రహ్మోస్ మిసైల్ తయారీ యూనిట్, ప్రతిష్టాత్మకమైన బ్రహ్మోస్ మిసైల్ తయారీ యూనిట్ దాని అనుబంధ సంస్థల ఏర్పాటుకు సంబంధించి నేడు దేవరకద్ర మండలంలోని చౌదర్పల్లి, బస్వాయిపల్లి గ్రామ శివారులోని ప్రభుత్వ భూమిని అధికారులు, DRDL శాస్త్రవేత్తలతో కలిసి పరిశీలించిన దేవరకద్ర ఎమ్మెల్యే జి మధుసూదన్ రెడ్డి.
ఈ సందర్భంగా దేవరకద్రకు విచ్చేసిన general of BrahMos director doctor Jaitirth జోషికి, DRDL director doctor GS Srinivas మూర్తికి, బ్రహ్మోస్ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ ఎస్ సాంబశివ ప్రసాద్కి స్థానిక నాయకులు, అధికారులతో కలిసి ఘన స్వాగతం పలికిన ఎమ్మెల్యే జిఎంఆర్.
ఇంకా బ్యాక్ వస్తుంది, ఇంకా వేరే
హిల్ నుంచి ఇటువైపు నుంచి తీసుకొని హిల్ యాడ్ చేసుకుని అవతల వైపు ఉందనుకోండి, ఆ హిల్ రెండు మధ్య కూడా రోడ్డు కూడా వేసుకోవచ్చు. ఆ చుట్టూ రోడ్డు వేసుకోవచ్చు. అది మంచి ఎన్హెచ్ కూడా మీకు ఈజీగా ఉంటుంది. 400 ఇవ్వడానికి 400. Other in and around peripheral development
yeah.
మాతోనే ఉంటుంది. ఇది టోటల్ ఇదంతా ఈ నుంచి లాస్ట్ ఆ బ్రిడ్జ్.
రోడ్డు మనం వేస్తాం సార్. రోడ్డు విలేజ్ పోయే రోడ్ సార్.
ఈ వాటర్ ఎంత వస్తుంది దీంట్లో? అంటే ఈ ల్యాండ్ కాలువ మధ్యలో వస్తుంది.
ఏం కాలువ? చిన్న చిన్న సార్, అది వర్షాకాలానికి పాటు కాలువ.
రైనీ సీజన్ వచ్చే వాటర్.
అదే రైనీ సీజన్ వచ్చే, but land is both sides.
Both side దానికి కూడా వస్తుంది అంతే కదా. వాళ్ళకు పర్పస్
తీసుకోవచ్చు మనం.
ఇప్పుడు ఇది మైనార్టీస్ అనేది ఇదే సార్. మనమే ఇప్పుడు ఆ పర్పస్ చేయట్లేదు కాబట్టి మనం take, we can allot somewhere. అది ప్రాబ్లం లేదు. అంటే మనం పర్పస్ కోసం తీసుకున్నప్పుడు వాళ్ళకి వేరే దగ్గర అలాట్ చేయొచ్చు. అది కొంచెం ప్రాబ్లం లేదు. మన ఇన్స్టిట్యూషన్ కాబట్టి, గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్.
ముందుకు.
మనకు
మాట్లాడితే మాట్లాడు.
ల్యాండ్ అయితే మనకు
అంటే అది యూటిలైజేషన్ చేసేదాన్ని కూడా అంటే కల్టివేషన్ మన పార్ట్
అవును.
మన పర్పస్ అయితే
మనము అది ప్రిఫర్
బయట
ಈಗ water requirement may not be. అయితే మేము ఒక లిస్ట్ ప్లాన్ చేస్తాం సార్. ఆల్రెడీ శాంక్షన్ అయింది. చౌదరిపల్లి వెళ్ళి మనం వచ్చేస్తాం. అక్కడ చౌదరిపల్లి లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ ఒకటి స్టార్ట్ చేస్తాం.
బస్వాయిపల్లి
ఆ గుట్ట వరకు
గవర్నమెంట్ ల్యాండ్.
గవర్నమెంట్.
ఆ రెండు మనకి.
అబ్బు హ్యాపీ బర్త్డే అబ్బు.
ఇక్కడ వెనకాల తీసుకో. రాంపండు.